నమస్తే, నేను Roja. Welcome to special debate. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ మళ్లీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మహిళలు, బాలికల జీవితం నరక యాతనగా మారిపోయింది. విద్య, ఉద్యోగం, స్వేచ్ఛగా బయట సంచరించడం, ఆరోగ్య సేవలు వంటి ప్రాథమిక హక్కులు సైతం హరించవేయబడ్డాయి. ఇస్లామిక్ చట్టాల పేరుతో మహిళలపై అమానుష నిబంధనలు విధిస్తున్నారు. స్వతంత్ర కాంక్షను అణిచివేస్తున్నారు. చిన్న వయసులో బలవంతపు వివాహాలు, లైంగిక హింస, ఆర్థిక అంశాలలో సంక్షోభం, న్యాయ వ్యవస్థలో భాగస్వామ్యం లేకుండా పోయింది. మొత్తంగా ఆఫ్ఘన్ మహిళల భవిష్యత్తుని ప్రమాదంలోకి నెట్టేశాయి. స్త్రీలు, బాలికల మానవ హక్కులను ఉల్లంఘనలు ఆఫ్ఘనిస్తాన్లో నిత్య కృత్యాలవుతున్నాయి. తాలిబాన్ మార్గదర్శకాలు మహిళల పాలిట శాపాలయ్యాయి. మహిళలు బహిరంగ ప్రదేశాల్లో తిరగడానికి అనుమతి లేదు. ఒకవేళ అత్యవసర సమయాల్లో బయటకు రావాల్సి వస్తే మహరంలో కలిసి రావాల్సిందే. బయటకు వచ్చినప్పుడు ముసుగు ధరించాల్సిందే. నిబంధనలు ఉల్లంఘిస్తే మహిళలను, వారి బంధువులను జైలుకు పంపిస్తారు. టీవీ వార్తా కార్యక్రమాల్లో ప్రజెంటర్లు ప్రసారం సమయంలో పూర్తిగా ముసుగు ధరించాల్సిందే. లైంగిక హింస బాధితులకు కంప్లైంట్ చేసేందుకు ఎలాంటి విచారణ సంస్థలు లేవు. గత ఇరవై ఏళ్లలో మహిళా హక్కుల సంఘాలు చెల్లా చెదురైపోయాయి. మహిళల కోసం ఉండే రక్షిత గృహాలను పూర్తిగా మూసేశారు. మహిళలకు సలహాలిచ్చే సంస్థలను క్లోజ్ చేశారు. సిబ్బందిని బెదిరింపులకు గురిచేశారు. మహిళా హక్కుల కోసం పనిచేసే వారెవరైనా రహస్యంగా చేయాల్సిందే. మహిళలపై వేధింపుల కేసులను తాలిబాన్ల అధికారంలోకి వచ్చాక రద్దు చేశారు. అంతేకాదు, మహిళలపై నేరాలు చేసిన ఖైదీలను విడుదల చేసేశారు. తాలిబాన్ విజయానికి ముందే ప్రతి ముగ్గురు బాలికలలో ఒకరు వారి పద్దెనిమిదేళ్లకు ముందే బలవంతంగా పెళ్లి చేసుకోవాల్సి ఉండేది. ఈ సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఆర్థిక సంక్షోభం కుటుంబాలను బాల్య వివాహాల దిశగా పయనించేలా చేస్తోంది. అనేక మంది పిల్లలు ఉన్న కుటుంబాలు ఈ ఉచ్చులో చిక్కుకుంటున్నాయి. ఆకలి చావులను నివారించడానికి ప్రతిగా కట్నం కోసం చిన్న చిన్న కుమార్తెలను సైతం పెళ్లిళ్లకు బలి చేస్తున్నారు. కొన్ని కుటుంబాలు రక్షణ పేరుతో ముందుగానే పెళ్లి చేసేస్తున్నారు. తాలిబాన్ సైనికుల బారిన పడకుండా తమ బిడ్డలను ముందుగానే పెళ్లి పీటలెక్కించేస్తున్నారు. బలవంతపు వివాహాలను నిషేధించాలని తాలిబాన్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఉత్తర్వు జారీ చేసినప్పటికీ దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. బాలికలు పాఠశాలలకు వెళ్లకుండా నిషేధించడం తాలిబాన్ రాజకీయ చర్యలలో అత్యంత క్రూరమైన చర్యగా చెప్పాల్సి ఉంటుంది. చదువు లేకపోవడంతో వారి జీవితాలు చీకట్లో మగ్గిపోతున్నాయి. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు తర్వాత మహిళలను చదువుకోవడాన్ని తాలిబాన్ నిషేధించింది. ఆన్లైన్ బోధన ద్వారా కొనసాగుతున్నా అది నామకే వాస్తేగా మిగిలింది. మహిళా విద్యార్థులు పరీక్షలకు హాజరు కారాదని నిబంధన విధించారు. దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసిన ఇస్లామిక్ పాఠశాలల సంఖ్యపై మహిళా హక్కుల కార్యకర్తలు ఆందోళన నెలకొంది. నేర్చుకోవడానికి వేరే అవకాశం లేనందున మదార్సాల్లో చేర్చాల్సి వస్తుంది. దీంతో వారికి ఇస్లామిక్ రాడికల్ ఆలోచనలను నూరిపోస్తున్నారు. దీంతో వారి జీవితాలు ఆగమాగమవుతున్నాయి. తాలిబాన్లు అధికారం చేపట్టినప్పటి నుండి మహిళలకు వృత్తిపరమైన అవకాశాలు పూర్తిగా క్లోజ్ అయిపోయాయి. చాలా మంది మహిళలు ఉద్యోగాలు కోల్పోయారు. మరికొందరు ఇంటి నుంచి పనిచేయడానికి మాత్రమే అనుమతిస్తున్నారు. ఉద్యోగం ఉన్న మహిళలు ఇంకా పనికి వెళ్లాలంటే మగతోడు లేకుండా వెళ్ళటానికి వీల్లేదు. మహిళలకు ఉపాధి లేకపోవడం అనేక కుటుంబాలను పేదరికంలోకి కూర్పోతున్నాయి. మనుగడ కోసం వీధుల్లో భిక్షాటన చేయాల్సి వస్తోంది. ఐక్యరాజ్య సమితి సేవలను సైతం తాలిబాన్లు నిషేధించారు. విద్య, ఆరోగ్య సంరక్షణ రంగాల్లో కూడా పరిస్థితి ఘోరంగా తయారైంది. మహిళా వైద్యులు రోగులకు చికిత్స చేయడానికి పర్మిషన్ లేదు. తాలిబాన్లు అధికారాన్ని స్వాధీనం చేసుకున్నప్పటి నుండి అణిచివేత కారణంగా మహిళా జర్నలిస్టుల్లో ఎనభై శాతం మంది ఇళ్లకే పరిమితమయ్యారు. మహిళా న్యాయవాదులు, న్యాయమూర్తులను తొలగించారు. తాలిబాన్లు అధికారంలోకి రాకముందు కోటా నియంత్రణ సహాయంతో ఆఫ్ఘనిస్తాన్లో పార్లమెంటు సభ్యుల్లో మహిళలు ఇరవై ఏడు శాతం ఉండేవారు. దేశవ్యాప్తంగా రక్షణ వ్యవస్థలో గతంలో భారీగా మహిళలు, న్యాయమూర్తులు ఉండేవారు. ఇప్పుడు కొత్త ఆఫ్ఘన్ ప్రభుత్వంలో అసలు మహిళా అధికారులే లేరు. ప్రజాప్రతినిధులైతే అస్సలే లేరు. తాలిబాన్ ఇస్లామిక్ చట్టాన్ని అమలు చేసే మంత్రిత్వ శాఖ స్త్రీలపై ద్వేషాన్ని అంతకంతకు పెంచుతోంది. న్యాయ వ్యవస్థలో మహిళలు పాల్గొనడాన్ని నిషేధించింది. దీంతో మహిళలు విద్య, ఉద్యోగం, న్యాయం, శాంతిని కావాలని ప్రదర్శన నిర్వహిస్తున్నారు. తాలిబాన్ కర్కసత్వం, క్రూరత్వం, జైలు శిక్షలు, అపహరణలపై గొంతెత్తుతున్నారు. నేటికీ నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ప్రసూతి మరణాల రేటు ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కువ. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం ప్రతి రెండు గంటలకు ఒక ఆఫ్ఘన్ మహిళ ప్రసవ సమయంలో మరణిస్తోంది. ఈ మరణాల కారణం చిన్న వయస్సు, విటమిన్ లోపాలు కారణాలు. వైద్య సంరక్షణ సరిగా లేకపోవడంతో మహిళలు ప్రాణాలు కోల్పోతున్నారు. రెండు వేల ఇరవై మూడులో తాలిబాన్ ప్రవేశపెట్టిన గర్భనిరోధక ఔషధాల అమ్మకాలతో మహిళల జీవితాలు చిన్నాభిన్నమయ్యాయి. మరోవైపు దేశంలోని మైనారిటీ షియా హజారాలు వివక్ష, జాత్యహంకారానికి గురవుతున్నారు. ఇది తాలిబాన్ ఏలుబడిలో మరింత ఎక్కువైంది, ఇంకా ఇంకా పెరుగుతోంది. హజారా జాతి మైనారిటీ మహిళలు, బాలికలు దారుణ హింసకు బలవుతున్నారు. తమకు జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా హజార్ మహిళలు ప్రాణాలకు తెగించి వీధుల్లో పోరాడుతూనే ఉన్నారు. రైట్, తాలిబాన్ అరాచకాలకు సంబంధించి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, తాలిబాన్ గర్ల్స్ ఎడ్యుకేషన్ ని అలాగే ఎస్పెషల్లీ సెకండరీ స్కూల్ కావచ్చు, యూనివర్సిటీలో చదువుకోవడం కావచ్చు, వీటన్నింటినీ నిషేధించడం పైన ఆఫ్ఘన్ బాలికలు అలాగే మహిళల లిటరసీ అనేది చాలా తగ్గిపోతుంది. సో ఇది వాళ్ళ ఫ్యూచర్లో ఆపర్చునిటీస్ ని ఎంత మేరకు తగ్గిస్తుందంటారు? అసలు ఓవరాల్ గా చూస్తే జీరో అని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందేమో ఇక్కడ లిటరసీ.
మెయిన్ థింగ్ ఏంటంటే ఈవేళ ఆఫ్ఘనిస్తాన్ పాపులేషన్ అంతా, తెలంగాణ పాపులేషన్ అంతా అంత నాలుగు కోట్లు ఇచ్చారు. బయట ఆఫ్ఘన్స్ ఎంతమంది ఉన్నారు? పారిపోయారు ఈ నలభై సంవత్సరాలు కోటి మంది ఉన్నారు. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శాతం జనాభా ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి ఇతర దేశాలకు వెళ్ళిపోయారు, భారతదేశంతో సహా. అక్కడ అందరూ అడ్వాన్స్గా చదువుకుంటున్నారు, చాలా హై లెవెల్కి వచ్చేసారు. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ చేసేది కొత్త కాదు కదా, చాలామంది మర్చిపోతున్నారు. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో రష్యా తాలిబాన్ అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ని ఇన్వైట్ చేసి అక్కడ ఉన్న రాజును బయటికి పంపించాక అమెరికాను మిగతా దేశాలు పెద్ద యుద్ధం చేసి రష్యా వెళ్ళిపోయాక తాలిబాన్కి అప్పచెప్పారు వాళ్ళు. వాళ్ళు తాలిబాన్కి అప్పచెప్పారు తొంభై తొంభైలో. వాళ్ళు ఎప్పుడైతే అక్కడ ఒసామా బిన్ లాడెన్ వెళ్ళి న్యూయార్క్ మీద బాంబులు వేసారో అప్పుడు అమెరికా తీస్తారు బాంబులు వేసి గవర్నమెంట్ని. సో ఎవరు అప్పచెప్పారు తాలిబాన్కి? మనం చూస్తే అమెరికన్స్ అప్పచెప్పారా, యూరోపియన్స్ అప్పచెప్పారా? వాళ్ళే కదా చేసింది ఆ రోజు. అప్పుడు చేశాక ఎందుకు చేశారంటే వాళ్ళు అప్పుడు రష్యన్స్తో పోరాడారు, రష్యన్ను బయట పంపించేశారు, అందువల్ల అలాగే ఇచ్చేద్దాం దేశం ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈవేళ అమెరికన్స్ యూరోపియన్స్ ఎక్కువగా చదువులు మీరు చెప్పిన మాటలన్నీ వాళ్ళు చెప్తున్నారు, చాలా చెప్తున్నారు. కానీ ఆ సమాజాన్ని మనం అలా మార్చగలమా? మార్చలేం. ఆఫ్ఘనిస్తాన్ సమాజం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, అవి వాళ్ళకి వందల సంవత్సరాల హిస్టరీ ఉన్నారు. ఆ హిస్టరీని ఇప్పుడు మనం మార్చాలంటే కష్టం వాళ్ళు ఒప్పుకోనప్పుడు. మరి ప్రజాస్వామ్యం లేదు. వాళ్ళు ఏమంటారంటే మాకు పూర్తి ప్రజాస్వామ్యం ఉన్నది, మీరు పార్లమెంట్ అంటారు, మాకు జిర్గా ఉన్నది. జిర్గా అంటే మొత్తం ఆఫ్ఘనిస్తాన్లో పెద్దలందరూ కలిసి కూర్చుంటారు పెద్ద ఇష్యూలు వచ్చిన. పెద్దలు ఎవరంటే ఒక్కో ట్రైబ్కి ఒక పెద్ద ప్రాంతానికి పెద్ద వందల సంవత్సరాలు బట్టి వాళ్ళకున్న పేర్లు ఆ ట్రైబ్స్ బట్టి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళు నిర్ణయం చేస్తారు. సో అందువల్ల వాళ్ళు ఏమంటారంటే మా ప్రజాస్వామ్యం ఇది, మేము ఇలా చేస్తున్నాం, మా ఇష్టం, మీరెవరు అంటున్నారు. ఎస్, మిగతా ప్రపంచం అంతా ఆడవాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, ఇచ్చేస్తున్నారు, అది వేరు. కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా, అది మనం ఫోర్స్ఫుల్గా చేయలేం. అందుకనే ఈవేళ కూడా అమెరికా, యూరోప్ తాలిబాన్తో అఫీషియల్గా సంబంధాలు, దౌత్య సంబంధాలు లేకపోయినా ఇన్ఫార్మల్గా వాళ్ళకి డబ్బు ఇచ్చి ఇది ఇచ్చి మన మాట వింటారని ట్రై చేస్తారు. కొన్ని రోజుల తర్వాత మోడరేట్ అవుతారో అవ్వచ్చు, కానీ ప్రస్తుతం మనం రియలిస్టిక్గా వెళ్ళాలి కదా.
వాళ్ళని ఎలా చేయాలి ఎలా చేయాలంటే వాళ్ళు చేయరు కదా, చేయరు కదా, ఎవరు పట్టించుకోరు. వాళ్ళు వాళ్ళ సమాజం వేరు, వాళ్ళ ఫిలాసఫీ వేరు, ఆ హిస్టరీ వేరు. అది ఇంకో విశేషం ఏంటంటే తాలిబాన్ నాయకులు అందరూ చక్కగా వాళ్ళ కుటుంబాలు పాకిస్తాన్ క్వెట్టా అనే సిటీలో పక్కనే బార్డర్ పక్కన పెద్ద పట్టణం ఉన్నది, అక్కడ ఉంటారు. వాళ్ళ అమ్మాయిలు స్కూల్కి వెళ్తున్నారు, ఫారెన్ కాలేజెస్కి వెళ్తున్నారు, అన్నీ బాగా చేసుకుంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న వాళ్ళకి ఈ పద్ధతి.
కరెక్ట్.
అందువల్ల మనం వాళ్ళని మార్చాలంటే ఇంకో విధానాలు ఉన్నాయి. కానీ మీరు మారాలి అని చెప్తే మాత్రం వాళ్ళు మారే మనుషులు కాదు. చరిత్రలో మారలేదు. వాళ్ళ విశేషమైన చరిత్ర సామాన్యమైన చరిత్ర కాదు. మీకు ఏ దేశం ఇప్పటి వరకు గత ఐదు వందల సంవత్సరాల్లో ఫారినర్ సాధించి పరిపాలించలేదు అంటే ఆఫ్ఘనిస్తాన్. ఒక బ్రీఫ్ ఒక రెండు మూడు సంవత్సరాలు మహారాజా రంజిత్ సింగ్ చేసే పరిపాలన కాబోలు, అలా బ్రిటిష్ కూడా కొన్ని నెలలు చేశారు. మిగతా వాళ్ళు ఎవరు ఎప్పుడు వెళ్ళి అక్కడ వాళ్ళు అక్కడ ఓడించలేదు ఆఫ్ఘన్స్. ఆ చరిత్ర కూడా మీరు కొద్దిగా చూడాలి కదా, వాళ్ళు ఎలాంటి మనుషులు, వాళ్ళ ఐడియా ఏంటి. ఇంకో మీరు పర్మిషన్ ఇస్తే ఇంకో నిమిషం చెప్తాను నేను. పంతొమ్మిది వందల ఎనభై ముందల అక్కడ రాజా ఉండేటప్పుడు ఎమీర్ అనే అతను, ఎమీర్ అనే వాళ్ళ రాజా, మర్డర్స్ ఎప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో జరగవు. మీకు తెలుసా, ప్రతి ఒక్కడి దగ్గర గన్ను ఉంటుంది, కానీ మర్డర్స్ ఉండవు.
అవును, కరెక్ట్.
ఎందుకు ఉండవు మర్డర్స్? ఎందుకంటే రివెంజ్ చేసుకుంటారు. ఎవరైనా మర్డర్ చేస్తే వాళ్ళు మీటింగ్ పెడతారు, మీ మనిషిని మేము చంపేస్తాం, మీరు ఒప్పుకోకపోతే మీ ట్రైబ్ మీద యుద్ధం జరుగుతూ ఉంటుంది, లేకపోతే సావుకిచ్చే డబ్బు కూడా ఇవ్వాలి, డబ్బు ఇస్తే సరే అంటారు, సెటిల్ చేసుకోవాలి, సెటిల్మెంట్ ఉండాలి.
వెంటనే చంపేస్తారు.
సో మర్డర్స్ ఉండేవి కాదు ఆఫ్ఘనిస్తాన్, ఒక్క మర్డర్ ఉండేది కాదు. ఎందుకంటే మర్డర్ చేస్తే వాళ్ళు అదర్ సైడ్ వదలేదు లేదు. సో నేను ఎందుకు ఇవన్నీ చెప్తానంటే వాళ్ళు చేసేది కరెక్ట్ అని కాదు, వాళ్ళు వాళ్ళు వేరే మనుషులు, వేరే పద్ధతి, వేరే వ్యవహారం, చాలా మనకి అసలు గిట్టదు, ఆశ్చర్యపోతాం. ఇందాక చెప్పినట్టుగా ఇవాళ న్యూస్లో వచ్చింది, ఎవరో నలభై ఐదేళ్ళు మనిషి ఆరేళ్ళు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
అవును.
పెళ్లి చేసుకుంటే తాలిబాన్ వచ్చి ఆరు కాదు తప్పు, తొమ్మిదేళ్ళ తర్వాత తీసుకెళ్ళొచ్చు మీ ఇంటికి అన్నారు. అది మనకి ఒక విశేషం, విచిత్రంగా ఉంటుంది, వాళ్ళకి అనిపించట్లేదు కదా. సో మనం అండర్స్టాండ్ చేసుకోమని నేను చెప్పట్లేదు, తెలుసుకోమని.
రైట్. సో పుల్లారావు గారు, ఆఫ్ఘనిస్తాన్లో ఈ చైల్డ్ మ్యారేజెస్ కావచ్చు, ఫోర్స్బుల్ మ్యారేజెస్ కావచ్చు, ఇవన్నీ కూడా పెరగడానికి మేజర్గా ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అంటే సోషియో ఎకానమిక్ రీజన్స్ ఏమై ఉండొచ్చు? అయితే నాకు గుర్తు రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను, ఈ ఫోర్స్డ్ మ్యారేజెస్కి ఎగెనిస్ట్గా ఒక డిగ్రీ కూడా తీసుకొచ్చింది తాలిబాన్.
ఫోర్స్డ్ మ్యారేజెస్ తీసుకొచ్చారు. అంటే ఎవరో అమ్మాయిని పట్టుకుపోయి లేకపోతే వాళ్ళ ఇంటికి వచ్చి ఫోర్స్డ్ మ్యారేజెస్ అంటే బలవంతంగా చేసిన.
యా, ఫోర్స్డ్ మ్యారేజెస్కి
కానీ చిన్న వయసులో అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఎక్కడా చెప్పలేదే.
కరెక్ట్.
సో మీరు కొద్దిగా అనలైజ్ చేయాలి డీప్గా.
అదే నేను చెప్పింది కూడా అదే, ఫోర్స్డ్ మ్యారేజెస్కి అగెనెస్ట్గా డిగ్రీ తీసుకొచ్చింది, బట్ చైల్డ్ మ్యారేజెస్ని మాత్రం ఎంకరేజ్ చేస్తూ ఉంది, ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉంది అక్కడ.
ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు ఎలా వస్తుందంటే చేసుకోవచ్చు అంటే తొమ్మిది సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత వయసు పెట్టారు, వాళ్ళ కారణాలు చెప్పారు. అది నేను డిఫెండ్ చేయటం లేదు, కానీ దాంట్లో ఉన్నది ఏంటంటే అది వందల సంవత్సరాల బట్టి జరుగుతుంది కదా, దాదాపు ఐదు వందల సంవత్సరాల బట్టి జరుగుతూ ఉన్నది. అక్కడ ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఆఫ్ చేయలేకపోయాం? వాళ్ళకి చదువు తక్కువ కాదే. ఆ తాలిబాన్ మంత్రులందరూ, వాళ్ళ క్యాబినెట్ మంత్రులు చాలా విశేషంగా పనిచేస్తున్నారు, చాలా ఇంటెలిజెంట్గా పనిచేస్తున్నారు మంత్రులందరూ. పాలిటిక్స్, international politics ప్లే చేస్తున్నారు. సో వాళ్ళ పద్ధతి అది ట్రైబల్ పద్ధతి. ట్రైబ్స్కి ఒక పద్ధతి ఉంటుంది. ట్రైబ్స్ అంటే మన కులాలు మతాలు కాకుండా అది ఒక వేరే సిచ్యువేషన్. ట్రైబ్స్, రియల్ ట్రైబ్స్ ఎక్కడున్నారు? ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారు. అలాగే కొన్ని దేశాలు ఆఫ్రికాలో ఉన్నారు. ట్రైబల్స్, ట్రైబ్స్ అంటే ఇంకా దేశంలో అంటే కీనియాలో రెండు ట్రైబ్స్ ఉన్నాయి, కికుయి అండ్లో. వాళ్ళు కలవరు, ప్రతిసారి యుద్ధం జరుగుతుంది, ఎవరు ప్రెసిడెంట్ అవుతారు. అలాగే మీరు చూశారు రవాండాలో ముప్పై ఐదు లక్షల జనాభా, ముప్పై ఐదు లక్షల జనాభాలో నాలుగు నెలలు కత్తిలతో పదిహేను ఇరవై లక్షల మందిని చంపుకున్నారు రెండు ట్రైబ్స్. అది ఎన్నో సంవత్సరాల క్రితం కాదు, ఇరవై సంవత్సరాల క్రితం. సో ఇది ట్రైబల్ సిచ్యువేషన్, ట్రైబల్ సిచ్యువేషన్. వాళ్ళకి వేరే పద్ధతి ఉంటుంది, చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్ళ పార్లమెంట్ ఉన్నది కదా, ట్రైబల్ లీడర్స్ అందరూ ఐదు వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది కూర్చుంటారు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. గవర్నమెంట్ లేదు, పార్లమెంట్ లేదు, ఏం లేదు. తర్వాత అదే పాకిస్తాన్ వాళ్ళ సిస్టమ్ అది. ఆ సిస్టమ్ మనం మార్చలేం. ఆ సిస్టమ్ యూరోప్, అమెరికా ఏదో అంటున్నారు, వాళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎందుకు అప్పచెప్పారు? పంతొమ్మిది వందల తొంభైలో ఎందుకు అప్పచెప్పారు ఆఫ్ఘనిస్తాన్? అడగండి. అవసరం కుదిరింది అప్పచెప్పేశారు. ఇప్పుడు బయట ఉన్నారు, మాకేం సంబంధం లేదంటున్నారు. అందువల్ల మనం ఇంటర్ఫియర్ అవ్వాలా, అవ్వకుండా కొద్ది కొద్దిగా చేంజెస్ తేవాలా, కొద్దిగా చేంజెస్. ఆ కొద్దిగా చేంజెస్ తేవడం కూడా మనం చెప్తే వినరు. చైనా వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది, ఎందుకు మాట్లాడట్లేదు? పాకిస్తాన్కు ఉన్నది, మాట్లాడట్లేదు. ఇరాన్ పక్క దేశం, మాట్లాడట్లేదు. వాళ్ళ మతం ఒకటి, అది వాళ్ళు పట్టించుకోరు, ఇంటర్ఫియర్ అవ్వకూడదు, అది వాళ్ళ పద్ధతి. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన పద్ధతి యాక్సెప్ట్ చేయనందుకు మనం అసహిస్తాం భారతదేశం.
కరెక్ట్.
వాళ్ళ పద్ధతి మనం తీసుకోవట్లేదని మళ్ళీ అసహించుకుంటున్నారు కదా. మీరంత దూరం వెళ్తున్నారు, మాట అడుగుతా, భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో కజిన్స్ మ్యారేజెస్ లేవా? దగ్గర బంధువులు పెళ్లి చేసుకోవట్లేదా?
ఉన్నాయి సార్.
ఇతర దేశాల్లో బ్యాన్ ఉన్నదా లేదా చెప్పండి.
యా, ఉంది ఉంది.
ఉంటే ఇక్కడ మేము చేసుకోవచ్చు, ఇది గొప్ప, మేనకోడల ఏమంటారు గొప్పది, అక్కడ ఆ చేసుకుంటే
చిచ్చి అంటాం.
అదో మనం అందువల్ల నీతులు చెప్పే ముందల మన పరిస్థితి కూడా ఆలోచించుకోవాలి. చాలా మంది అంటారు జనాభా పెంచాలి, జనాభా పెంచాలి అంటారు. జనాభా ఎలా పెరుగుతారు కజిన్స్ మ్యారేజెస్ ఉన్నప్పుడు? తెలుగు రాష్ట్రాలే కాదు చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది. ఎందుకంటే ఎవరు పెళ్లి చేసుకోరు మన అమ్మాయిని, తొందరగా చేసేద్దాం, ఆ పేరెంట్స్ ఆ సెక్యూరిటీ కోసం చేస్తున్నారు పాపం, వాళ్ళనే ఖండించట్లేదు. సో పరిస్థితులు అలా ఉన్నాయి.
కరెక్ట్,
మనం చేసేది పర్వాలేదు, వాళ్ళు చేసేది మంచిది కదంటే కష్టం కష్టం. ఎస్, మనకి అది అది చాలా టేస్ట్లెస్, చాలా హీనస్ అంటే ఒప్పుకుంటా. అమ్మాయిలు పట్టుకెళ్ళిపోవటం చిన్న వయసులో, పెద్ద ముసలోళ్ళు పెళ్లి చేసుకోవటం, అది చూడటానికి అసహ్యం. అది ఎంతో దూరం అక్కర్లేదు, హైదరాబాద్లో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఇక్కడ జరిగేది కదా.
అవును,
గల్ఫ్ నుంచి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చి పదేళ్ళు అమ్మాయిలు పట్టుకుపోయి పెళ్లి చేసుకునేవారు, అమ్మేవారు, ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు
కరెక్ట్.
దేశం అంతా అల్లరవ్వక పట్టించుకున్నాం. అందువల్ల మనం కల్చరల్ విషయాల్లో, ఈ అలవాట్లలో, రిలీజన్లో చాలా కేర్ఫుల్గా ఒక మోరల్ స్టాన్స్ తీసుకోవాలి. ఒక మోరల్ స్టాన్స్. ఇంకా మీకు చెప్పాలంటే ఇవాళ భారతదేశంలో జరుగుతుంది ఇంకెక్కడా జరగట్లేదే. ఈ గత గత మూడు నెలల్లో ఆరు నెలల్లో మీరు సెన్సేషనల్ మర్డర్స్ చూసారా లేదా? ఫ్యామిలీ మెంబర్స్ ఒకరిని వాళ్ళు చంపుకోవటం చూశారు కదా,
చాలా చాలా
చాలా చూశారు కదా. ఒక అమ్మాయిని అబ్బాయి పెళ్లి చేసుకుని ఇష్టం లేదంటే చంపేస్తుంది. మరి ఆఫ్ఘనిస్తాన్లో అది అవ్వదు, ఎందుకంటే వాళ్ళు మాకు అక్కర్లేదు డివోర్స్ ఇచ్చేయచ్చు, అక్కడే అక్కడే డివోర్స్ ఇచ్చేయచ్చు. అమ్మాయి కూడా ఇవ్వచ్చు డివోర్స్, అబ్బాయే కాదు. సో అక్కడ అలాంటి మర్డర్స్ లేవు. దానికి ఏమంటారు మీరు? మన చట్టం మంచిదంటారా? నేను అనుకోవట్లేదు. నేను ఈ గత వంద మర్డర్స్ చూసి నేనేం ఆశ్చర్యపోవట్లేదు, ఎందుకంటే మనుషులు చేస్తారు. కానీ దీనికి సొల్యూషన్ ఏంటి? దీనికి చేయొద్దని చెప్తే వింటారా?
లే,
లా ఉంటే వింటారా? వినరు. అది అది మనమే లా మార్చేస్తాం. లా మార్చుకో మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? లేరు కదా. అందువల్ల ఈ మర్డర్స్ జరగటం ఆగవు. ఇంకా ఇంకా సెన్సేషనల్ మర్డర్స్ నన్ను కూడా కొన్ని వింటే కూడా నమ్మలేకపోతున్నాం భారతదేశంలో జరిగే.
వెరీ ట్రూ.
మీరు ఆఫ్ఘనిస్తాన్ మీద చక్కగా చెప్తున్నారు, ఒప్పుకుంటా. మరి ఇక్కడి సంగతి ఏంటంటే ఎవరికి జవాబు లేదు. అది మనం నేను డిఫెండ్ చేయట్లేదు, అందరికీ చెప్పిన తర్వాత మీరు కూడా ఒక వాళ్ళ హిస్టరీ చాలా ఇంట్రెస్టింగ్ హిస్టరీ ఆఫ్ఘనిస్తాన్ది. చాలా అది వాళ్ళు ఎవరు అక్కడికి రానివ్వలేదు. బ్రిటన్ కూడా కాన్కర్ చేయటానికి వెళ్తే పెద్ద సైన్యాన్ని పంపిస్తే ఆ వేల మందిని చంపి ఒక్కడనే వదిలేరు. నువ్వు వెళ్ళి చెప్పుకో బ్రిటిష్కి అందరిని చంపేశావని. ఆఫ్ఘన్స్ ఇతర దేశాల నుంచి ఎవరిని కాన్కర్ చేయనివ్వలేదు, ఎవరిని కాన్కర్ చేయనివ్వలేదు. భారతదేశంలో మనం ఏం చేస్తాం చరిత్రలో బయట వాళ్ళని తీసుకొచ్చి మన విరోధుల మీద కూర్చోబెట్టేవాళ్ళం. సో నా వ్యూ ఏమిటంటే ఎంత హీనమైన పద్ధతి ఎదరవాడు చేస్తున్నా వాడి అలవాటు గురించి చేస్తున్నాడు, ఆ అలవాటు మార్చుకోవడం కష్టం. తర్వాత వాళ్ళు ఖండించడం కూడా నేను ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ జరిగే ఖండించమంటున్నాను, మరి ఎవరు ఖండించట్లేదే, ఎవరు ఖండించట్లేదే. అంటే పెద్ద పెద్ద వాళ్ళు కూతుర్లు కొడుకులు కజన్ మ్యారేజెస్ చేసుకున్నారని ఎవరు ఎత్తట్లేదా? సెల్ఫ్ రెగ్యులేషన్ చేస్తున్నాం కదా మనం.
కానీ మనం ఖండించాల్సింది ఉంది కదా సార్, ఎడ్యుకేషన్ని దూరం చేయడం కావచ్చు, వాళ్ళని వాళ్ళకి అంటే సెల్ఫ్గా వాళ్ళు వాళ్ళ ఇండిపెండెంట్గా ఉండడాన్ని నిషేధించడం కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఖండించాల్సినటువంటి అంశాలు కాదంటారా?
అంటే ఒకటి మీరు ఇప్పుడు ఈ మర్డర్ చేసిన వాళ్ళు గత వంద మర్డర్స్ ఫ్యామిలీ మర్డర్స్ అంటున్నా, ఆడవాళ్ళు చేశారు అంటలేదు, మగవాళ్ళు కూడా చేసి సూట్ కేసుల్లో పెట్టేసి అందరూ చదువుకున్న వాళ్ళే కదా, అందరూ డిగ్రీ వాళ్ళు, చదువులేనో చేయలేదు ఇది. మరి దానికి ఏమంటారు? చదివిస్తే వీళ్ళు మారిపోతారా? చదివిస్తే ఇంకా వర్స్ట్ ఫెలోలుగా తయారవుతున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు. అసలు ఏం టచ్ లేకుండా పిచ్చి పిచ్చి ఐడియాస్తో వచ్చి చేస్తారు. మీకు నిన్న మొన్న నేషనల్గా ఆంధ్ర తెలంగాణ ప్రత్యేకంగా చూస్తే ఎన్ని మర్డర్స్ జరిగినాయి ఎలాంటివి చెప్పండి. గత ఆరు నెలల్లో ఆఫ్ఘనిస్తాన్లో జరగలేదు. మనం అక్కడ వాళ్ళ మీద వేలు చూపెడుతున్నాం, బాగానే ఉన్నది.
యా
ఇక్కడ సంగతి ఏంటి? ఇక్కడ సంగతి ఎవరు మాట్లాడట్లేదు. నన్ను అడిగితే ఇక్కడ ఇంకా వర్స్ట్. ప్రతి తొమ్మిదేళ్ళ అమ్మాయినా ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు. వెయ్యి అమ్మాయిల్లో ఐదో ఆరో అలాగ అవుతున్నాయి అక్కడ, యావరేజ్ ఐదో ఆరో అవుతున్నాయి.
ఓకే.
వాళ్ళు కూడా సెక్యూర్గా ఉంటారు అక్కడ. మగవాళ్ళకు కూడా వాళ్ళ కూతుర్లు అంటే ఇష్టం, వాళ్ళ మిస్బిహేవ్ చేస్తే వెళ్ళి కాల్చేసి వస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆరు పిల్లలు పుట్టారని వాళ్ళేం దూరం చేసుకోవట్లేదు మగవాళ్ళు. వాళ్ళు వాళ్ళ సిస్టంలో వాళ్ళకి ప్లేస్ ఉన్నది. ఎస్, చదువు ఉంటే బాగుంటుంది, కానీ చదువు ఉంటే మారిపోయి పెద్దవాళ్ళు అయిపోతారని మీరు అంటున్నారు, నేను ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఈ గత వంద మర్డర్స్ భారతదేశంలో ఫ్యామిలీ మర్డర్స్ జరిగినాయి చెప్పండి.
వాళ్ళలో చదువుకున్న వాళ్ళే ఉన్నారు, అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు.
నిన్న మీరు విన్నారు కదా, నిన్న విన్నది వింటే
దానిలో చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది.
మీరు నిన్న మొన్న మీరట్లో జరిగిన మర్డర్ గురించి వింటే తల్లి కూతురు చేసిన మర్డర్ తండ్రి చంపేశారు.
Yes sir.
అది చదివారో లేదో తెలియదు, కారణాలు చెప్పుకోవటం మనకు అనవసరం టీవీ మీద.
Yeah yeah yeah
అది అందువల్ల దాన్ని ఖండిస్తే బాగుంటుంది. మీరు మీరు వచ్చి మీదే ఖండిస్తే బాగుంటుంది. ఆ ఊర్లోకి వెళ్ళి ఎలాంటి రాక్షసులు ఎక్కడ పుట్టారు, మీరేంటి, అట్లా తాగుతున్నారు, ఏంటి ఏంటిది? ఒక అమాయకుడిని చంపేశారు, తల్లి కూతురు చంపించేశారు. ఒక అమాయకుడిని అన్నీ ఇచ్చినోడు వాళ్ళకి, ఆ మంచి వాడట అది చంపేశారు రైతు పాపం. అది ఎవరు అంటలేరు. దూరంగా ఉన్న తాలిబాన్ని మనం కొన్ని పాయింట్స్ చెప్పటం కరెక్టా అంటే కరెక్టే, ఎందుకంటే డిబేట్ ఉండాలి, మనం చెప్పాలి, చదివేవాలి. కానీ అది అంత తొందరగా జరగదు,
యా
తొందరగా జరగదు. ఎవరు వాళ్ళ జోలికి వెళ్ళరు కూడా, మీకు తెలుసో తెలియదు.
అండ్ ఆఫ్ఘనిస్తాన్ మహిళలపై ఏ రకంగా అయితే జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతుందో rajnews, అలాగే మీరు చెప్పిన ఈ సోకాల్డ్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా మేము ఖండించాము, మాట్లాడాము సార్. సో ఈ మనం చూస్తే కనుక మ్యాటర్నల్ మోర్టాలిటీ రేట్స్ పెరగడం కావచ్చు అక్కడ, at the same time women health care పైన రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నిటిపైన అంతర్జాతీయ సంస్థలు ఏమైనా దీన్ని కల్పించుకొని ఏమైనా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందంటారా?
చేస్తున్నాయి చేస్తున్నాయి వాళ్ళకి, ఎందుకంటే మీకు సాయం చేస్తాం వాళ్ళకి ఇవ్వండి అంటున్నారు, కొంతవరకు అందుతున్నాయి, చేస్తున్నారు. భారతదేశం కూడా చేస్తుంది, మిగతా దేశాలు చేస్తున్నారు, కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు. టైం పట్టొచ్చు అందటానికి, టైం పట్టొచ్చు, చేస్తున్నారు. ఆ డెత్ రేట్ ఆడవాళ్ళని తగ్గించడానికి, ఆరోగ్యం ఇవ్వటానికి హాస్పిటల్స్ పెట్టమంటున్నారు, లేడీ డాక్టర్స్ కావాలంటున్నారు. అది వాళ్ళ పద్ధతి. లేడీ డాక్టర్స్ లేరు కదా. ఒక పెద్ద హాస్పిటల్లోకి వెళ్తే వంద డాక్టర్లకి ముగ్గురు ఐదుగురు లేడీస్ ఉంటారు. ఎక్కడన్నా లేడీ రేడియాలజిస్ట్ ఉన్నారా? చాలా తక్కువ ఉన్నారు. వాళ్ళకి రేడియాలజిస్ట్ ఉంటే లేడీ కావాలంటున్నారు. సో ఇక్కడ రేడియాలజిస్ట్ లేరు, ట్రైనింగ్ అవ్వలేదు. అని ఉన్నందుకంటే ముఖ్యం ఏంటంటే ఇప్పుడు భారతదేశంతో మంచి సంబంధం ఏర్పడుతుంది కాబట్టి భారతదేశం కూడా ఇవన్నీ ఆఫర్ చేస్తాయి. తర్వాత భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి వందల వందల సంవత్సరాల నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి. అది ఒక విశేషమైన పరిస్థితి. అది ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు ఎందుకు ఉన్నది మంచి సంబంధం. చాలా మంది, లక్షల మంది ఆఫ్ఘన్స్ ఢిల్లీలో ఉన్నారు, ఢిల్లీ పక్కన ఉన్నారు. వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళకి అది చేస్తున్నాం ఎన్నో ఇప్పుడే నుంచి కాదు, ఎవరన్నా వస్తే భారతదేశం రెఫ్యూజ్ చేస్తారు, అసైలం ఇస్తారు. ఆ మంచి సంబంధాలు ఉన్నాయి, భారతదేశం మీద మంచి అభిప్రాయం ఉన్నది. పాకిస్తాన్ ఎన్ని చెప్పినా వాళ్ళు మాట వింటలేదు. మనతో సంబంధం వచ్చాక, మన దేశం వచ్చి చూసాక వాళ్ళు కొన్ని పద్ధతులు మార్చుకుంటారని మనం ఎదురు చూడడం. తప్పకుండా భారతదేశం మంచి ఇంపాక్ట్ ఇస్తుంది తాలిబాన్ మీద. తాలిబాన్లో మార్పు వస్తుంది, భారతదేశంలో మార్పు వస్తుందా? ఆ ప్రశ్న అడుగుతున్నాను.
చూద్దాం సార్, మార్పు కోసం ప్రయత్నిద్దాం. Thank you so much Pullarao గారు. ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.